జామ ఆకుల టీ ఆరోగ్యానికి చేసే మేలు ఏమిటో తెలిస్తే తాగేస్తారు. జామ మధుమేహ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. జామ చెట్టు ఆకులు దగ్గు నుండి ఉపశమనం కలిగిస్తాయి. జామ ఆకులు జలుబు, దగ్గు, శ్లేష్మ నుండి ఉపశమనం కలిగిస్తాయి. వీటిని ఎలా ఉపయోగిస్తే ఉపశమనం కలుగుతుందో తెలుసుకుందాం. ఉపశమనం కోసం జామ ఆకులతో చేసిన డికాక్షన్ తీసుకోవాలి. మీకు సరిపడా తాటి బెల్లం కానీ తేనె కానీ తీసుకోవచ్చు. షుగర్ వ్యాధిగ్రస్తులు తాటి బెల్లం తీసుకోవాలి, తేనె తీసుకోకూడదు. ఆకులను నీళ్ళలో వేసి మరిగించి అల్లం, లవంగాలు, యాలకులు, వెల్లుల్లి, బెల్లం వేసి కషాయం చేయాలి. ఆకుల టీ తీసుకోవడం వల్ల శ్వాసకోశ, ఊపిరితిత్తుల, గొంతులోని బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది ఈ జామ ఆకుల బెల్లం. గోరువెచ్చని నీటితో జామల ఆకుల పొడిని తీసుకోండి. జామ ఆకుల టీలో తాటి బెల్లం కలిపి తాగితే జలుబు నుండి ఉపశమనం కలుగుతుంది. జామ ఆకుల పొడిని గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలిపి కూడా తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది.